తెలుగు రాష్ట్రాల మధ్య మరోసారి రాజధాని చిచ్చు మొదలైందా? తాజాగా హరీష్ రావు చేసిన సంచలన కామెంట్స్ కానీ తెలంగాణకు సంబంధించి తెలంగాణలో ఉండి, అలాగే మొన్న కొన్ని నెలల క్రితం వైవి సుబ్బారెడ్డి గారు కూడా మరొక 5 ఏళ్ళు హైదరాబాదే రాజధానిగా పొడిగిస్తానని చెప్పడం, తర్వాత మళ్ళీ దాన్ని కవర్ చేసుకుని నా మాటలను మీడియా వక్రీకరించింది అంటే తర్వాత సైలెంట్ అయిపోవడం. కాకపోతే ఆయన అన్నదైతే అప్పట్లో వాస్తవమే, దాన్ని ఎలా ఎవరు వక్రీకరించినా ఏం జరిగినా ప్రభుత్వ ఆలోచన అదే ఉంది అన్నట్టుగా అప్పుడు. ఇప్పుడైతే చంద్రబాబే కుట్ర పన్నుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు మరో 10 ఏళ్ళు రాజధానిగా హైదరాబాద్ని కంటిన్యూ చేసే అవకాశం ఉంది అంటూ అక్కడ హరీష్ రావు మాట్లాడడం. మరి ఎటువంటి రాజకీయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజధానికి సంబంధించి ఇరు పార్టీలు చేయడానికి సిద్ధమవుతున్నాయి? నిజంగా అదే కనుక జరిగితే ఏంటి పరిస్థితి? లేదంటే ఇప్పట్లో ఇంకా రాజధాని ఏర్పాటు అనేది అసాధ్యం అని భావిస్తున్నాయా టీడీపీ? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కొత్త చిచ్చు ఏమన్నా రగులుతోందా రాజధాని గురించి, లేదంటే ఆల్రెడీ ఉన్నదాన్నే ఎప్పటి నుంచో జరిగిందాన్ని ఇప్పటివరకు దాచిపెట్టి మళ్ళీ ఇప్పుడు అంటే టైం 10 years కేంద్రం ఇచ్చిన టైం అయిపోతుంది కాబట్టి ఎక్స్టెండ్ చేసే ఆలోచన రెండు పార్టీలకి ఏమన్నా ఉందా?
అసలు ప్రాక్టికల్గా రేపు 1వ తారీఖుతో మన రాజధాని హక్కు పోయింది హైదరాబాద్.
జూన్ 1తో అదే ఈ నెలాఖరు వరకు ఉంది ఇంకా మే అని అంతే.
ఇంక ఇప్పుడు ఎవరు పెడతారు ఉమ్మడి రాజధాని?
మరి ఇప్పుడు రాజధాని పరిస్థితి ఏంటి?
అమరావతి అని ఆల్రెడీ రాసుకున్నాం కదా, అదే ఇంకా ప్రస్తుతానికి అంతే.
దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేయడం ఏముండదు అంటే హైదరాబాద్ని ఎక్స్టెండ్ చేయడం
ఎట్లా ఉంటుంది అది? క్యాబినెట్లో తీర్మానం చెయ్యాలా, ఆర్డినెన్స్ ఇవ్వాలి, లేదా పార్లమెంట్లో చట్టం చేయాలి, చట్టానికి ఎక్స్టెండ్ చేయాలి. పార్లమెంట్ లేదు కదా ఇప్పుడు, ఏముండదు కదా, అసెంబ్లీ లేదు, మరి ఎట్లా చేస్తారు?
పార్లమెంటు లేదు, ఇప్పుడు అసెంబ్లీ లేదు, ఏం లేదు.
క్యాబినెట్, కేంద్ర క్యాబినెట్ ఆర్డినెన్స్ ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే మళ్ళీ ఇక్కడి నుంచి ప్రెషర్ చేయాలి. చంద్రబాబు నాయుడు చేస్తారని నేను అనుకోను.
అయినా ఇప్పుడు చంద్రబాబు ఎలా చేస్తారు?
ఏముంది, వాళ్ళ దాంట్లో ఉన్నారు కదా, అంటే ఎన్డీఏ భాగస్వామి పక్షం కాబట్టి అడగాలి.
అంటే ప్రతిపక్ష నేతగా చేయొచ్చా? ఎన్డీఏలో. అంటే ప్రభుత్వం చేయాలా అది, ప్రతిపక్షాలు కూడా చేసేయచ్చు అలాగా మా రాజధాని ఎక్స్టెండ్ చేసే?
అంటే కేంద్ర ప్రభుత్వం చేయాలి,
అవును, కేంద్ర ప్రభుత్వం చేయాలంటే ఇక్కడి నుంచి నోటు ఎవరు పంపాలి కేంద్రానికి?
రాష్ట్ర ప్రభుత్వం అడగాలి.
అవును, మరి రాష్ట్ర ప్రభుత్వం అడగడానికి బాబు గారికి ఏం సంబంధం?
రాష్ట్ర ప్రభుత్వం అడగదు. రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అడగదంటే ఇప్పుడు ఈసీ పరిపాలనలో ఉన్నప్పుడు ఎట్లా అడుగుతుంది?
వాళ్ళు అడగరు.
అడగరు. కానీ అక్కడ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాజధాని నోటిఫై కాల.
అలాగని ఈసీకి సంబంధం లేదు. అమరావతి అని కూడా నోటిఫై కాలే.
వీళ్ళు ఏమంటారంటే ఓ నోటిఫై అని చెప్పి ఒక కాగితం చూపెడతారు.
అవును,
అదేంటంటే అడ్రస్కి,
అంతే. పోస్టల్ అడ్రస్సా?
పోస్టల్ అడ్రస్కి నోటిఫై అంటే ఏంటది?
ఒక పిన్ కోడా?
పిన్ కోడు, టోటల్ సిస్టమ్ కేంద్ర హోంశాఖ అప్రూవ్ చేసి ఇవ్వాలి. అప్రూవ్ చేయాలంటే ముందు అసలు ఒక నగరం డిసైడ్ కావాలి కదా.
అవును,
అమరావతి నగరం ఎక్కడుంది ఇక్కడ? అమరావతి అనేది అమరలింగేశ్వర స్వామి టెంపుల్ ఉన్నటువంటి ఊరు, అంతే తప్పించి
అంతే. అది ఎప్పటి నుంచో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది చెప్తున్న వీళ్ళు చెప్తున్న అమరావతి ఏమన్నారు, విజయవాడ గుంటూరు ఇవన్నీ రోజు ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లు చూస్తే అమరావతి అని సైడ్ లైన్ పెడతారు కదా.
హ్మ్. హ్మ్.
తాడేపల్లిలో జరిగిన ఉండవల్లిలో జరిగిన ఇవన్నీ అమరావతి అని పెడతారు.
ఆ! ఉద్దండరాయనిపాలెం అవన్నీ.
ఎవడు పెట్టాడు అసలు అమరావతి దాంట్లో?
వెలగపూడి. అసలు వెలగపూడేమో అసలు రాజధాని అంటే.
అదే అనేది వెలగపూడి రాజధాని అంతే, తాడేపల్లి ముఖ్యమంత్రి నివాసం, ఇది లెక్క.
హ్మ్. ఎందుకంటే అక్కడే సెక్రటేరియట్ ఉన్నాయి కాబట్టి. హ్మ్. అంతే. హ్మ్.
వెలగపూడి అనే ఉంది కానీ ఇప్పటికేమైనా మార్చారా పేరు అక్కడికి అమరావతి అని?
లేదు.
మరి లేకుండా ఎక్కడుంది అమరావతి?
హ్మ్.
నథింగ్.
మరెక్కడి నుంచి వచ్చింది అమరావతి?
ఇప్పుడు అమరావతి అన్నటువంటి దాన్ని నోటిఫై చేయాలి అంటే మళ్ళీ అది కూడా పార్లమెంట్లో చట్టం చేయాలి, లేదా రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి పంపించాలి.
హ్మ్. హ్మ్. అసలు అసెంబ్లీలో అమరావతిని నోటిఫై చేసి తీర్మానం గతంలో పంపించారా అసలు ఒక పార్లమెంట్‌కి?
పంపించారు, బాబు గారు ఉన్నప్పుడు పంపించారు.
ఇప్పుడు బాబు గారు ఉన్నప్పుడే పంపించేశారు. హ్మ్.
అయితే అమరావతి రాజధానికి సంబంధించినప్పుడు పంపించేటప్పుడు హైదరాబాద్ హక్కును వదిలేసుకుంటున్నామని రాసి పంపించాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇక్కడ అప్పుడు ఏమన్నారంటే అమరావతిది టు బీ క్యాపిటల్, కాబోయే రాజధాని అన్నటువంటి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. కానీ ఎప్పుడు కాబోయే రాజధాని?
అప్పుడు అది దాని విధి విధానాలు పూర్తి చేయాలి రాష్ట్రం.
హ్మ్.
ఏం చేయాలి? వీళ్ళు చెప్తున్న 29 గ్రామాలని ఒక నగరంగా ప్రకటించి దానికి అమరావతి అని పేరు పెట్టి, అప్పుడు మళ్ళీ అమరావతి క్లాష్ రాకూడదు కదా, అది అమరావతి 2 అన్ను లేకపోతే దాన్ని కూడా అమరావతిలో కలిపేసిను రాజధానిగా అనౌన్స్ చేసి తద్వారా అప్పుడు కేంద్రానికి పంపించి ఇది అంటే దాన్ని అప్పుడు బౌండరీస్ ఫిక్స్ చేస్తానమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ బౌండరీస్ ఎదిగో ఈ ఊరు నుంచి వెలగపూడి దగ్గర నుంచి అమరావతి వరకు, లేదా అమరలింగేశ్వర స్వామి టెంపుల్ ఉన్నటువంటి కృష్ణానది వరకు, లేదంటే కనుక ఇటు పక్కన ఉండవల్లి దగ్గర నుంచి గుంటూరు బార్డర్లో ఉన్నటువంటి ఆ నంబూరు దాకానో కాకాని దాకానో ఇట్లాగా ఎంతవరకు అని చెప్తే అంతవరకు అమరావతి అన్నట్టు వీళ్ళు జ్యూరిస్డిక్షన్ రాసి ఇయ్యాలా, ఇవన్నీ పంపించాలి.
హ్మ్. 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 హ్మ్.
అది అసలు పంపించలేదు కదా.
హ్మ్. హ్మ్.
అమరావతి అంటే యాజ్ పర్ సిఆర్డిఏ లెక్క ప్రకారం Amaravati capital regional development authority, it is like HMDA.
అంతే. హ్మ్. అంతే. హ్మ్.
ఉడానే పేరు మార్చారు.
హ్మ్.
ఇదివరకు VGTM UDA అని ఉండేది, Vijayawada Guntur Tenali Mangalagiri urban development authority.
హ్మ్. అన్నీ కలిపి.
దాన్ని మార్చి సిఆర్డి అని పెట్టారు, క్యాపిటల్ Regional Development authority అన్నట్టు.
హ్మ్. హ్మ్. development authority. హ్మ్.
ఇప్పుడు అది రాజధాని అవ్వదు కదా.
అవును. హ్మ్.
హైదరాబాద్ వేరు, హెచ్ఎండిఏ వేరు.
అలాగే. అవును.
హైదరాబాద్ పరిధి కార్పొరేషన్, హెచ్ఎండిఏ దానికంటే ఎక్స్పాన్షన్.
అంతే. హ్మ్.
ఇప్పుడు సిఆర్డి అనేది అమరావతికి ఎక్స్పాన్షన్.
హ్మ్.
కాబట్టి అమరావతి ఎంత అన్నటువంటిది కేంద్రానికి మనం ఏం పంపించలే.
హ్మ్.
jagan వచ్చాక దాన్ని తీసేస్తున్నామా మూడు రాజధానులు అన్నాడు కాబట్టి ఇది పంపించుతా ఆపేశాడు.
హ్మ్. హ్మ్.
ముందు పంపించాడు, తర్వాత మళ్ళీ విత్డ్రా చేసుకుంటున్నాం అన్నాడు కోర్టులో కూడా మూడు రాజధానులు.
హ్మ్. ఏది అమరావతిదా? 3 రాజధానులు. హ్మ్.
దాంతో అది ఆగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు క్యాపిటల్ ఏంటంటే నథింగ్.
హ్మ్.
ఇప్పుడు ఏం తేల్చాలి అంటే జూన్ 1వ తారీఖుకి జూన్ 2వ తారీఖు స్టేట్ డివిజన్ డేట్ 10 సంవత్సరాలు అయినటువంటి సందర్భం మనకి.
హ్మ్. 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 అవును.
విభజన చట్టం 10 ఏళ్ళకి వర్తిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ఏదన్నా ఆర్డినెన్స్ తెచ్చి విభజన చట్టం ఇంకొక ఏడాది పాటు పొడిగిస్తున్నట్టు అన్నా పెట్టాలి.
హ్మ్.
అప్పుడు ఇంకొక ఏడాది దాకా హైదరాబాదే ఉమ్మడి క్యాపిటల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు అంటే కనుక ఉండదు.
హ్మ్.
ఇప్పుడు హరీష్ రావు తీసుకొచ్చిన కారణం కూడా ఎందుకయ్యా అంటే తెలంగాణలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దూకుడుగా వెళ్తుంది కాబట్టి, ఇంకోటి రేవంత్ రెడ్డి చంద్రబాబు మనిషి, ఈ ఇద్దరిని ఇరకాటంలో పెట్టడం, ఆంధ్రాన్ని తీసుకురావడం, ఎమోషనల్ ఇష్యూస్ని క్రియేట్ చేయడం హరీష్ రావు సిద్ధహస్తుడు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అందులో రెండు ప్రాంతాల మధ్య చిచ్చు అన్నటువంటి అంశంలో సక్సెస్ అయింది తెలంగాణ రాష్ట్ర సమితి కాబట్టి ఇప్పుడు ఎలక్షన్లో అసలు దాని పరిస్థితి శాంతం చతికిలబడినటువంటి సందర్భంలో దాన్ని పైకి తీసుకురావాలంటే మళ్ళీ సెంటిమెంట్ రేగెత్తే చాలు.
హ్మ్. హ్మ్. యెస్. అవును.
ఇప్పుడు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని 10 ఏళ్ళు ఉంది, ఏమన్నా మనం ఏమన్నా పీకేమో అక్కడికి వెళ్ళి ఉన్నది కూడా ఇచ్చి వచ్చాం వాళ్ళది.
ఏముంది అక్కడికెళ్ళి ఏమన్నా తెచ్చుకున్నామా? అదే కదా! హ్మ్.
ఉన్నది కూడా ఇచ్చి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే పోనీ ఒక ఏడాది ఉంటే మాత్రం అదేదో లాక్కుంటారు.
ఇంకా అక్కడే చాలా ఆస్తులున్నాయి. హ్మ్.
ఇవన్నీ చాలా కబుర్లు చెప్పారు కదా
అదే మళ్ళీ ఇప్పుడు తెలంగాణకు అన్యాయం జరుగుద్ది. ఒకవేళ 10 ఏళ్ళు ఎక్స్‌టెండ్ చేస్తే హైదరాబాద్ రాజధాని.
వాళ్ళు. అది తెలివితేటలు ఏంటంటే శాశ్వత రాజధానిగా చేస్తారనేది చెప్పడం అతని ఉద్దేశం.
హుహు.
10 ఏళ్ళు ఎక్స్టెన్షన్ అన్నది కాదు అతని ఉద్దేశం, దాన్ని అట్లాగే శాశ్వతంగా ఉంచుకుంటారని.
హ్మ్. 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 హుహు.
ఏ ఆంధ్రుడికి హైదరాబాద్ రాజధానిగా ఉండటం ఇష్టం లేదు ఉమ్మడి రాజధానిగా, అది హరీష్ రావు గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒక ఆంధ్రవాడిగా నాకైనా అంతే, నాకేం హైదరాబాద్ రాజధాని ఉండాలనుకోవట్లా.
హ్మ్. కానీ ఒకటి ప్రాక్టికల్‌గా ఆలోచిస్తే ఒకవేళ కూటమి అధికారంలోకొస్తే ఆంధ్రప్రదేశ్‌లో ఆయన చెప్పిన రాజధానికే కట్టుబడి ఉంటారు అమరావతి. దానికి ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా అయితే ఈ 5 ఏళ్లలో అయిపోద్దా అంటే అది కష్టమే, వాళ్ళు కూడా చెప్పలేరు. సో, ఖచ్చితంగా అక్కడ రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి, ఎన్‌డీఏలో కూటమిగా తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి, ఆ దిశగా ఏమన్నా ఆలోచన చేస్తున్నారు. ఇంకా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ మరో 10 ఏళ్ళు కొనసాగించే అవకాశం ఉంది.
యాజ్ ఆఫ్ నామ్స్ అయితే నాకు తెలిసి ఒక మళ్ళీ రాష్ట్రం అడగాలి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఏ చీఫ్ సెక్రటరీని ఈ ఎలక్షన్ అయిపోయాక రాస్తారేమో లెటరు
హుహు. హ్మ్.
ఇట్లాగని,
ఆఫ్టర్ 13th. హ్మ్.
ఈ లోపుగా లేకుండా అయిన తర్వాతనే ఇట్లాగా పూర్తి కాలేదు కాబట్టి ఇక్కడ కోర్టులో ఉంది, ముందు సుప్రీంకోర్టులో ఉంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రాజధాని మూడు రాజధానులు అన్నటువంటిది.
హ్మ్. అవును.
మూడు రాజధానులు అన్నటువంటి బిల్లు పెట్టాక దాన్ని కొట్టేస్తూ రాష్ట్ర హైకోర్టు తీర్పిచ్చింది.
వీళ్ళే పిటిషన్ ఏసారు కాబట్టి. హ్మ్. హ్మ్.
6 నెలల లోపు రాజధాని సెట్ చేయమని చెప్పింది.
హ్మ్.
దాన్ని కొట్టేసింది సుప్రీంకోర్టు, 6 నెలల లోపు ఎట్లా అవుతుందని.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఒక రాజధాని మూడు రాజధానులు అన్నటువంటిది తేల్చాల్సిందే, అది రాజ్యాంగపరంగా రాష్ట్రానికి హక్కు ఉందా కేంద్రానికి హక్కు ఉందా అన్నటువంటి పాయింట్ తేల్చడం, ఇదంతా కూడా మేము తేలుస్తామంది.
సుప్రీంకోర్టు తేల్చాలా? హ్మ్.
సుప్రీంకోర్టు ఏం చేసింది, 3 ఏళ్ల నుంచి సాగదీస్తానే వస్తుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
3 ఏళ్ల నుండి సాగదీస్తానే వస్తుంది, పరిష్కరించాలనుకోవట్లేదు అది.
హ్మ్. హ్మ్.
దాని వెనకాల ఎవరున్నారన్నటువంటి వాళ్ళే చెప్పుకోవాలి, మనం తెలవదు.
అవును. హ్మ్.
ఎందుకంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన భవిష్యత్తుకి సంబంధించిన అత్యంత కీలకమైన అంశం మీదన ఇంత నిర్లక్ష్యంగా ఒక న్యాయ వ్యవస్థ ఎట్లా ఉంటుంది?
హ్మ్.
విభజన సందర్భంలోనూ రాష్ట్రం మీద నిర్లక్ష్యమే చూపించింది. ఇప్పుడు ఆ రోజున ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉండవల్లి అరుణ్ కుమార్, లగడపాటి రాజగోపాల్ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లు ఏంటి?
హ్మ్.
రాజ్యాంగ విరుద్ధంగా విభజన చేస్తున్నారు. ఆర్టికల్ 371 ప్రకారం కాశ్మీర్ ఎట్లుందో 371D 371E కింద ఏర్పడినటువంటి రాష్ట్రాలు ఇక్కడ మన ఆంధ్ర కావచ్చు, ఇంకొక రాష్ట్రం పేరు కూడా ఏదో ఉందన్నమాట. మొత్తం అట్లాగా అందులో ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్కి జోనల్ వ్యవస్థని ఆనాడు అట్లాంటి రాజ్యాంగ సవరణ ద్వారా తెచ్చారు. మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 6 జోన్లుగా ఉంటుంది. ఈ 6 జోన్లో ఒక జోన్ నుంచి ఇంకో జోన్కి ఉద్యోగాలకే not allowed అన్నారు. అట్లాంటి దశలో ఈ సిస్టమ్ మీరు మార్చాలనుకుంటే, అంటే రెండు రాష్ట్రాలకు విడదీయాలనుకుంటే రాజ్యాంగ సవరణ చేసి, ఇప్పుడు ఆర్టికల్ 370 ఎట్టా తీసేశారో అట్లాగా రాజ్యాంగం పరంగా ఆర్టికల్ 371Dని తీసేసి, ఏది ప్రత్యేక ప్రతిపత్తిని తీసేసి ఇక్కడ ఉన్నటువంటి జోనల్ వ్యవస్థను రద్దు చేసి చేయాలి కదా. అలా ఏమి చేయకుండా రాజ్యాంగ సవరణ చేయకుండా ఎట్లా విడదీస్తారు అని చెప్పి రాజ్యాంగ వ్యతిరేకం కదా ఇది అని చెప్పి అడిగారు. అడిగితే అవునని చెప్పు, కాదని చెప్పు. ఇప్పుడు హక్కు పరంగా చూస్తే కేంద్రం ఏం చేసింది తెలివిగా దాని జోలికి పోకుండా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లు తేలా, అలా తెస్తే రాజ్యాంగ సవరణ చేయాలి. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం అంది.
అవును.
అంటే న్యాయవాదులు లిటిగేషన్ కోసం ఎట్లా టాక్టికల్గా వాడతారో అట్లాంటి టాక్టికల్ పదం వాడింది.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం అని ఆంధ్రలో యాడైన స్టేట్ వెనక్కి వెళ్ళిపోతుందని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అట్లాగిచ్చారు. దానివలన అది తీయక్కర్లేదు, ఎక్కడ జోన్లు అక్కడే ఉంటాయి, తెలంగాణకు 2 జోన్లు తెలంగాణలోనే ఉంటాయి, ఆంధ్ర 4 జోన్లు ఆంధ్రలోనే ఉంటాయి అని చెప్పేసి.
హ్మ్. అవును. హ్మ్.
అందులో కీలకమైన పదం ఏముంది? హైదరాబాద్ ఉమ్మడి జోన్.
అవును.
ఉమ్మడి ఆంధ్రాలో ఉన్నోడు ఎవడైనా అక్కడ ఉద్యోగం సంపాదించుకోవచ్చు, గవర్నమెంట్ ఉద్యోగం.
హ్మ్.
మరి అది ఎవరు తీసేశారు?
హ్మ్.
అక్కడున్న ప్రభుత్వం నియమించుకోవట్లా, కానీ యాజ్ పర్ నామ్స్ మనందరికీ ఉంది అక్కడ హక్కు.
అవును.
అది తీసేలా, బిల్లులో లేదు కదా అది.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా స్థానికుడు అన్నటువంటి దానికి కూడా ఎంత ఉంది, 7 ఏళ్ళు అక్కడ ఉంటే వాడు స్థానికుడు అవుతాడు. మరి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ స్థానికులేగా, ఏంటి ప్రాతిపదిక అక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ క్లారిటీ లేదు.
ఇందులో కుట్ర ఏముంది? బాబు గారి కుట్ర అంటే వాళ్ళకి అన్యాయం ఏమన్నా జరుగుతుందా? ఒకవేళ నిజంగా మనం అనుకుందాం ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఎక్స్టెండ్కి అడిగారు అనుకుందాం, తెలంగాణకి జరిగే కుట్ర ఏముంది?
అంటే వాళ్ళు చెప్పేది కుట్ర అనేది ఏంటంటే రాజధాని వదలరు వీళ్ళు, పీడించుకు తింటారు అని చెప్పేటువంటి అలాగే ఒకటి ప్రొజెక్ట్ చేయడం.
అంటే మళ్ళీ హక్కులు ఏమన్నా వస్తాయా? మళ్ళీ అందులో అక్కడ భాగస్వామ్యం ఏమన్నా కోరతారా?
ఇంకేం కొత్తగా హక్కే ఉండదు. మొన్న ఇప్పుడు అది ఏంటంటే పాత రోజుల్లో ఏంటంటే జనాలకి ఎవరికి తెలియదు కాబట్టి ఆంధ్రవాడు దోచుకు తింటున్నాడు, ఆంధ్రవాడు దోచుకు తింటున్నాడు.
హ్మ్.
దోచుకు తిన్న వాళ్ళందరూ ఆడ బాగానే ఉన్నారు, వీళ్ళతో అందరూ అలై బలై చేసుకుంటున్నారు.
అదే. హ్మ్. హ్మ్.
తెలంగాణ దోచుకున్న వాళ్ళు ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళి దోచుకున్న వాళ్ళు ఇద్దరు కలిసి వ్యాపారాలు చేసుకుంటున్నారు ఇప్పుడు.
అవును.
ఎవడో అక్కడ ఏం మారలా, నాయకులు అందరూ బాగానే ఉన్నారు, పోయింది జనమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి జనాలకి ఏం పట్టదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే తెలంగాణ వాదులను రెచ్చగొట్టడం అంత మించేం లేదు.
వైసీపీ స్టాండ్ ఏంటి రాజధాని మీద? ఎన్నికలు ముందు వరకు మాట్లాడి తర్వాత సైలెంట్ అయిపోయింది. వైవి సుబ్బారెడ్డి గారు అప్పుడు చేసిన వ్యాఖ్యలు కూడా చూస్తే రేపు పొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇటువంటి నిర్ణయం ఏమన్నా తీసుకుంటారా?
వాళ్ళు చాలా క్లియర్గా విశాఖపట్నం రాజధాని అది తేలేదాకా ఒక 5 ఏళ్ల పాటు దీన్ని ఉమ్మడి రాజధాని అంటే కోర్టు తీర్పు తేలే వరకు అని అడిగాడు ఆయన.
అదే అంటున్నాను.
అది టైం పట్టుద్ది కాబట్టి అది అయ్యాక మిగతాది వాస్తవంగా కోర్టు తీర్పు వచ్చే వరకు అని బిల్లు పెడితే సరిపోతుంది ఆర్డర్. ఎందుకంటే విశాఖపట్నం రాజధానికి షిఫ్ట్ చేయడం పెద్ద కష్టం కాదు, కానీ ఒక్క సీఎం వెళ్ళడానికే ఉంది ప్లేస్.
రెడీగా ఉంది. అది.
కోర్టు తీర్పు కారణంగా అక్కడ ఆ అధికారులకి వీళ్ళకి భవనాలకు సంబంధించి ప్రొజెక్షన్ అవ్వాలి కాబట్టి అవన్నీ అవ్వాలంటే 5 ఏళ్ళు పడుతుంది, 2 ఏళ్ళు అవుతుంది, సరిపోతుంది.
అవును.
కానీ చెప్పలేం కదా, ప్రభుత్వాలు కదా, పనులు అంత తొందరగా అవ్వవు కదా, స్థలాలు సేకరించుకోవాలి ఒక్కొక్క ప్రభుత్వ కార్యాలయానికి ఇవన్నీ కూడా. కాబట్టి ఈలోపు ఇక్కడ ఉన్న ప్రభుత్వ కార్యాలయాన్ని వేస్ట్ కదా అని మళ్ళీ ఇంకోటి కోర్టులోకి వేస్తాడు కదా. హయ్యెస్ట్ లిటిగెంట్ స్టేట్ భారతదేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
కాబట్టి ఇట్లాంటి లిటిగెంట్ స్టేట్లో ఏదో ఒకటి వస్తూ ఉంటుంది కాబట్టి 5 ఏళ్ళు అనేది కరెక్ట్.
అలాగని కూటమి ప్రభుత్వం వచ్చినా చంద్రబాబు గారు ఏమి వైజాగ్ వెళ్ళరు, అక్కడ ఏమీ కూర్చోరు. కానీ ఇక్కడ రెడీగా ఉంది కాబట్టి ఇంతకుముందు 5 ఏళ్ళు ఎలా పరిపాలించాలో అలా పరిపాలించేయచ్చు. ఇంకెందుకు ఎక్స్టెన్షన్ కోరడం అనేది
బాబు వస్తే 29 గ్రామాలతో ప్రకటించేసి చేసేస్తారు వెంటనే.
వెంటనే అవుతుందా చేసేయడం అంటే?
ఏముంది, 29 గ్రామాలను నగరం అని అనౌన్స్ చేస్తారు.
ఏముంది?
ఆల్రెడీ ఇప్పుడు ఈ మిగతా చుట్టుపక్కలకు వచ్చేసి ఉన్నాయి కదా ఆఫీసులు, ఆయా సెంటర్లోనే కంటిన్యూ అవుతాయి. ఆయన దీన్నే అనౌన్స్ చేసేస్తారు 29 గ్రామాలు.
ఆ పెండింగ్లో ఉన్న నిర్మాణాలన్నీ పూర్తి చేసేసి ఇమీడియట్గా రోడ్లు వేసేసి చేసేస్తారా?
అంతే అంతే. రోడ్లు వేయడం ఇంకా కొత్తగా అదంతా ఏముండదు, ఇప్పుడు ఉన్నది నడుస్తుంది. తర్వాత రోడ్లు వేస్తారు, కొన్ని కొత్తగా రోడ్లు వేసుకుంటారు, యాడ్ చేసుకుంటారు, అది వేరు. బట్ ఆ 29 గ్రామాల్ని రాజధానిగా చెప్తారు. ఇప్పుడు విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాల్లో కొన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు వచ్చేసినాయి ఆల్రెడీ, అద్దెలకు తీసుకున్నారా, కట్టారా, ఈ కొన్ని జరిగిపోతున్నాయి, అన్నీ వచ్చేసినాయి.
అవును.
అవి ఎట్లాగే ఉంచేస్తారు. ఇక్కడ
రాజధాని పేరుతో రాజకీయంగా హరీష్ రావుతో కలిసి ఏమన్నా బాబు గారిని ఇరుకుని పెడుతున్నారా? హరీష్ రావు మాటలు ఏమన్నా ఇరుకుని పెట్టినట్టు అవుతుందా?
బాబు గారికి ఒక రకంగా పన్నీరు పోసినట్టు హరీష్ రావు అది మాట్లాడితే సెంటిమెంట్గా ఏమని చెప్తారు, అదిగో చూసారా వీళ్ళు ఎట్లా మాట్లాడగలుగుతున్నారంటే, హరీష్ రావు ఎట్లా మాట్లాడుతున్నాడంటే ఎందుకు కుదురుతోంది అని చెప్పి చెప్పుకోవడానికి చంద్రబాబు గారు. నేను వస్తే అమరావతి ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, jagan వస్తే కనుక అమరావతి కాదు హైదరాబాద్ వైజాగ్ అంటాడు కాబట్టి టైం తింటాడు, అందువల్ల కాదు అదని చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది.
క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఎన్నికలకు ముందు ప్రకటిస్తారా చంద్రబాబు గారు దీని మీద?
ఎవరిస్తారు క్లారిటీ? ఎందుకు ఇవ్వాలి చంద్రబాబు గారు? ఎందుకు ఇవ్వాలి?
నేనేమి ఎక్స్టెన్షన్ అడగను, హైదరాబాద్ వెళ్ళను, ఇక్కడే ఉంటాం అని ఏమన్నా?
ఆయనకేం అవసరం? అక్కడేమో ఆయన లేడు కదా పోటీలో.
అక్కడ కాదు, ఇక్కడ ప్రజలకి, ఇక్కడ గురించే కదా ఆయన మాట్లాడింది హరీష్.
ఇక్కడ ఎందుకు, ఎక్కడ వాళ్ళకి అసలు భయం ఏముంది? ఆయన ఇక్కడ గురించి కాదు మాట్లాడింది, వాళ్ళ వాళ్ళని రెచ్చగొట్టుకోవడానికి.
రేపు పార్లమెంట్ ఎన్నికల కోసం అక్కడ సెంటిమెంట్ రాజేయడానిక.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తం మీద తెలంగాణలో కూడా మరొకసారి ఆంధ్ర సెంటిమెంట్ లేదంటే తెలంగాణ సెంటిమెంట్ రేకెత్తించడానికి మాత్రమే హరీష్ రావు ఈ వ్యాఖ్యలు చేశారా, లేదంటే నిజంగా మనసులో ఉద్దేశం ఉందా? రేపు పొద్దున్న ఎక్స్టెన్షన్ ఏమైనా కోరతారా ఎన్నికల ఫలితాల తర్వాత? రెండు పార్టీల నిర్ణయం ఏంటి, స్టాండ్ ఏంటి రాజధాని విషయంలో చెప్తే బెటర్ ఏమో. చూద్దాం జరుగుతుంది.